రేయ్ తమ్ముడు, లోనకిలా ఏర్పడడానికి ఘనంగా చూడు.
అన్నయ్య అత్తగా
ఏంటా ఏర్పాట్లు?
కాళ్ళు కడిగే ముందు ఎలవారు నోరు తీర్చడం ఆచారం అండి.
ఏంటి నోట్లో షుగరేస్తారా?
బెల్లం కట్ట పెడతారేమో రా.
అన్నయ్య ఏర్పాటు రెడీ.
ఇదేమిటండి గుమ్మంలోనే తాంబూలాలు ఇచ్చేస్తారా?
అబ్బే తాంబూలం కాదండి, తీయటి పుట్టతేనే. ఇయ్యాలూరు వాకిట్లోకి రాగానే ఇట్లా ఆకులతో నాకిచ్చేయటం మా ఆచారం అండి.
కానివ్వండి. అయితే నేను నాకచ్చా?
మీరు ఒకటేమిటండి, రెండు నాకాలి.
ఎందుకు?
ఎందుకేమిటండి, మీరు ఇరు పక్షాల వారికి చెందినవారు కదా.
కానివ్వండి.
చాలా విచిత్రమైన ఆచారం.
It's good.
ఏంటి బావయ్య మొహం అలా పెట్టావు? తీగానే ఉందిగా.
నాకు జిడ్డుగాను ఏదో రకంగా ఉంది.
అంటే మేము సరసానికి పెట్టిన ఆవులు మాకు మీకు వచ్చిందన్నమాట.
మావయ్యో,
ఒరేయ్, నీ పిక్క బాగా కుదిరిందిరా.
నువ్వు బావా, ఇదే పద్ధతి అండి. ఏమనంటే అన్నా ఉంటారు కానీ ఆకుల్లో ఆముదం పోసి నాకించడం ఏంటండి?
కోపడకండి, ఏదో సరదాకి సరసమాడమంతే.
బావగారు ముందు కాళ్ళు కడుక్కోండి, లోపలికి వెళ్తాం.
ఇదేంటండి మీ మర్యాద టూ మచ్గా ఉన్నాయి.
నో, నా లక్ష నేనే కట్టుకుంటా. అదేం మాటండి,
మా ఆచారం అండి.
ఏమండి, నాకు వచ్చే నీళ్ళు ఇప్పించండి.
కాళ్ళే కదండి, నేను కడుగుతాను పదండి.
అబ్బా కాళ్ళు కడుక్కోవటానికి కాదండి, పర్సనల్ ప్రాబ్లం అండి. కొంచెం నీళ్ళు ఇప్పించండి చాలు.
చేతులే కదండి, నేను అడుగుతాను పదండి.
అబ్బా చేతులు కడుక్కోవటానికి కాదండి, పర్సనల్ ప్రాబ్లం అండి. చెప్పండి నీళ్ళు ఇప్పించండి.
ఓహో మొహమా, నేను కడుగుతాను పదండి.
అయ్యో కాళ్ళు కాదు చేతులు కాదు మొహం కాదండి. ఆచారం పేరు చెప్పి ఆకు మీద ఆముదం నాకు ఇచ్చారు కదా. కాదండి, చెమ్మ నీళ్ళు ఇప్పించండి బాబు. బాబు నీళ్ళు బాబు.
బామోయ్, పెళ్ళోళ్ళు వచ్చేసారు, త్వర కానీ.
ఒరే బామర్ది, కాస్త బ్రైట్ గా ఉండరా, బ్రైట్ గా.
ఏంటి బ్రైట్గా ఉండేది? వద్దంటే తీసుకొచ్చారు. గుర్రాన్ని గట్టు దాకా తేవచ్చు కానీ నీళ్లు తాగించలేరు.
తీరా నీళ్లు చూశాక తాగాలనిపించచ్చు కదరా.
ఏమైనా నా స్వప్నసుందరి కనిపించే వరకు
నీ కళ్ళలో కనిపించే స్వప్నసుందరి నీ పెళ్లి కూతురు అయి ఉండొచ్చు కదా.
అమ్మాయి తాళాలు గుర్తు ఎక్కడ పెట్టావు?
తాళాల గుత్తి. అమ్మాయి లక్షణంగా ఉంది, ఓసారి చూడరా బామ్మర్ది.
చూడను.
బావా, పల్లెటూరు సిస్టర్ పెంటాస్టిక్ చూడు,
బంగారు బొమ్మలా ఉంది.
మరి అంత సిగ్గుపడిపోతారేటండి? అమ్మాయిని కూసింత తాళేసి చూడండి.
అయ్య బాబోయ్, అల్లుడు గారు నన్ను చూస్తారేంటి?
అల్లుడు గారు, అది నా పెళ్ళామండి. Side side red.
బాగారు, ఇంతకీ అబ్బాయి ఏం చేస్తున్నట్టు?
ఆలోచిస్తున్నాడు.
అబ్బాయి అది అది
అదే అబ్బాయి ఎల్ఐసి ఏజెంట్. ఇదిగోండి విజిటింగ్ కార్డు, ఎన్వి కృష్ణ, నిప్పు విజయ కృష్ణ.
నిప్పు విజయకృష్ణ.
డౌట్ ఉంటే చూడండి.
అత్తయ్య గారు, అమ్మాయికి ఏమైనా
ఆట పాట వచ్చా అని అడగటం మా ఊరు పత్తండి. కానీ ఈసారి అట్ట కాదండి. తమరు ఏమీ అనుకోపోతే ఆ ప్రశ్నలు ఏమో మేము అడుగుతామండి. అన్నాయ్ అడిగాయి.
మా వంశానికి సంగీతం అంటే ప్రాణం అండి. మీ ఊడికి ఆ జ్ఞానం ఏమైనా ఉందా అండి?
కనీసం సాపాసాలైనా వచ్చండి.
సాపాసాలు ఏంటండి, సంగీతం మొత్తం పాయసం తాగినట్టు తాగేసాయండి. ఈ మేడలు వేసుకుని టిక్ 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 తిరుగుతుంటారండి.
ఏంటి మా బావమరిది టాలెంట్ చూస్తారా? చూపించరా.
మా వాడు ఒక్కసారి వాయించాడంటే కళ్ళు తిరిగిపోవాలంతే. అయితే ఆలస్యం ఎందుకంటే ఓ పట్టు పడదాం పట్టండి.
మొదలు పెట్టండి.